ప్రాణ సమానులైనటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పోట్లాడినారు. నాకు బాగా గుర్తుంది, ఈ ఊరి ఎంట్రన్స్ లో వస్తే ఎంతో మంది చిన్న చిన్న బండ్లు పెట్టుకొని వాళ్ళందరూ కూడా ఆ రోజు మైక్ పెట్టుకుని నేను వింటా ఉంటే నీకెందుకు పో, నువ్వు ఎమ్మెల్యే అవుతావు అని చెప్పినారు వాళ్ళు అప్పుడు. అందువల్ల ధైర్యంగా పోయినాను. అక్క చెల్లెళ్ళందరూ కూడా నాకు ఓటేసినారు, నన్ను ఎమ్మెల్యే చేసినారు. మామూలుగా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే అయినారు కదా, మళ్ళీ ఐదేళ్లకు కదా వచ్చేది ఎలక్షన్లు, అప్పటిదాకా ఏం పని అని అనుకోలే నేను. ఆ రోజు నుంచి గ్రామాలెంబడబట్టి వీధులు ఎంబడబట్టి తిరుగుతానే ఉన్నా. ఇప్పటికీ పన్నెండు గ్రామాల్లో తిరిగిన, వీలు దొరికినప్పుడల్లా వచ్చి గ్రామాల్లో తిరిగి మీ సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తామని ఈరోజు నాకు అవకాశం దొరికింది కూడా. ఇక్కడ కొత్తగా భారతీయ జనతా పార్టీలో కూడా ఈ సర్పంచ్ పెద్ద మనుషులంతా కూడా చేరినారు. మనం తప్పుగా అనుకోనక్కర్లా, చాలా మంది అంటారు ఏమయ్యా మేమంతా గెలిపించినా కదా ఇప్పుడు వెళ్తే ఏం పని నీకు అని అడుగుతారు. చంద్రబాబు నాయుడు నాకు అలా చెప్పలా. చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు, అయ్యే మనకు మంచి మెజారిటీ వచ్చింది, వచ్చేసరికి ఇంకా మెజారిటీ తేవాలంటే ఇవి మిగతా పార్టీల్లో ఉన్న వాళ్ళందరినీ చేర్చుకొని ఇంకా బలం చేసుకోండి అన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీలో ఉన్న వాళ్ళు ఒకప్పుడు మనకు వ్యతిరేకంగా చేసిన వాట వాస్తవమే, ఏం అనుమానం లేదు. గెలిపి
అంతెంత కాదు సార్, విపరీతంగా. లే లే లే, అది చెప్పినా సార్, మీరు చెప్పింది.
నువ్వు మాట్లాడరా పోనీ, ఉపన్యాసం లాక్కోకూడదు కదా. అతని బాధ ఏంట్రా అంటే అంతా ఇంత చేయలేదు సార్, నరకయాతన పెట్టినారు సార్ అని చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు. అంతేనా? అంతే కదా. నాకు తెలుసు ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్నికల్లో వచ్చి నేను ఎంత కష్టపడ్డానో మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా అవన్నీ మర్చిపోయి చేసిన బద్ద ఇప్పుడు కొత్తగా బలాన్ని పుంజుకోవాలి, కూటమి బలాన్ని, చంద్రబాబు నాయుడు మీద ఉన్న బలాన్ని కానీ, పవన్ కళ్యాణ్ మీద బలాన్ని కానీ, లేదా నరేంద్ర మోదీ బలాన్ని పెంచుకుని ఈరోజు మరింత పెద్ద ఎత్తున గ్రామానికి మంచి చేయాల్సిన అవసరం ఉంది. నేను వస్తా ఉంటే చెప్తా ఉన్నారు, కొంతమందికి పింఛన్లు ఇవ్వాల్సి వస్తే మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి పింఛన్లు ఇవ్వలేదు అని అన్యాయం చేసిన వాస్తవం. ఇల్లు ఇవ్వాల్సి వస్తే మీరు టీడీపీ వాళ్ళకి అసలు ఇల్లే ఇవ్వము అని చెప్పింది వీళ్ళే. కానీ అవన్నీ కూడా నేను కాదు, ఈరోజు ఈరోజు ఈ పార్టీ ఆ పార్టీ సంబంధం లేని పార్టీల్లో ఉన్న వాళ్ళు పది మందే ఉంటారు. కానీ పాపం పేదవాళ్ళు అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బాధపడకూడదు అన్న ఉద్దేశంతో నేను అందరినీ కలుపుకొని పోవాలనే ఆలోచనతో మాత్రమే వీళ్ళని నేను భారతీయ జనతా పార్టీలోకి చేర్చుకున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదని మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ రకరకాల ఎలక్షన్లు వస్తాయి. వచ్చినప్పుడు గ్రామం అంతా ఒకటిగా ఉండాలి. ఆ పాత జ్ఞాపకాలు, కక్షలు, కార్పణ్యాలన్నీ కూడా పోవాల. తప్పనిసరిగా మనమంతా ఒకటిగా ఉండి ఊరిని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఊర్లో వస్తా ఉంటే ఎన్నో రకాల సమస్యలు మనకు కనపడతా ఉన్నాయి. నేను ఇట్లా వస్తా ఉంటే ఒకవైపున డ్రైనేజ్ కట్టమని పేదవాళ్ళు అడుగుతా ఉన్నారు. అప్పుడు ఎందుకు కట్టలేదంటే అప్పుడేదో ఇబ్బందులు చెప్తా ఉన్నారు. అప్పుడు సరిగ్గా కట్టలేదంటే రోడ్డు వేసారంట. ఆ డ్రైనేజ్ పూర్తి చెయ్యమని చెప్పి నేను విలేజ్ సెక్రటరీకి చెప్పినాను. తప్పనిసరిగా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ వీధికి డ్రైనింగ్ డ్రైన్ వేస్తాను. రెండవ అతిపెద్ద సమస్య ఈ మురుగునీటి కాలువ. ఒకప్పుడు చెప్తా ఉన్నారు, గతంలో ప్రభుత్వంలో వచ్చినప్పుడు మూడు కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ అయినాయంట. అవి సరిగా టైంలో పని చేయకపోవడం వల్ల వెనక్కిపోయినాయి అని చెప్తా ఉన్నారు వీళ్ళు. సర్పంచ్ చెప్తా ఉన్నాడు, ఇంజనీర్ గారు కూడా చెప్తా ఉన్నారు. ఈసారి మళ్ళీ అడుగుతాను. విచిత్రం ఏంటంటే అప్పుడు డబ్బులుండే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర చిల్లి కవ్వలేదు. మన చంద్రబాబు నాయుడు దగ్గర పోయి అయ్యా డబ్బులు అన్నా అనుకోండి, ఖాళీ జోబులు చూపిస్తారు ఆయన నా దగ్గరికి. ఒక్క రూపాయి లేదు, మొత్తం తినేశారు. ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి చేయాలా అంటాడు. ఈ డ్రైనేజీకి సంబంధించినటువంటి పనులు కూడా ఏదో రకంగా చేయాలి. ఇక్కడ కాలువ తీసి దీనికి డ్రైన్ చేసేసి దాన్ని మంచి ఆట స్థలంగానో, పిల్లలు ఆడుకోవడానికి లేదా స్కూల్ కట్టడానికో హాస్టల్ కట్టడానికో ఏదో ఒకటి చేస్తే కూడా బాగుంటది. కానీ మీరు కొన్ని రోజులు వేచి చూడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర డబ్బులు వస్తేనే ఆయన నాకు డబ్బులు ఇస్తాడు, మీ దగ్గర డబ్బులు ఇచ్చి ఈ పని చేయగలుగుతాను. మరి తప్పనిసరిగా నేను దాన్ని ప్రాధాన్యత పెట్టుకొని చేస్తాను. ఆ నీళ్లను డ్రైన్ చేసేవారు. ఇంకోటి అక్క చెల్లెళ్ళు అడిగారు నన్ను, ఇక్కడ బాత్రూములు కట్టండి అని. దొడ్లు కట్టాలే ఇంటి దగ్గర లేదు, అక్కడ ఇంటి దగ్గర కట్టుకోవచ్చు కదా అని అడిగాను. ఇంటింటికి మేము మరుగుదొడ్లు ఇస్తాం కదా, దాన్ని కట్టుకోవచ్చు కదా అని చెప్పారు. లేదంటే అక్కడ రాళ్ళు పడతా ఉన్నాయని చెప్పారు. ఇంకో పెద్ద మనిషి ఒక ఆయన చిన్న బిడ్డను తీసుకొచ్చినాడు, ఆయన ఎక్కడ ఉన్నాడు, రాళ్ళు ఉన్నప్పటికి కూడా అక్కడ కట్టచ్చండి, కొంతవరకు ఇబ్బంది ఏమీ లేదు అని అంటా ఉన్నాడు. వీలైనంత వరకు కూడా ప్రతి ఇంటిలో మరుగుదొడ్డి కట్టుకుంటే మంచిది. ఎందుకంటే మీరే మెయింటైన్ చేసుకుంటారు, దాన్ని శుభ్రంగా ఉంచుకుంటారు. నేను పబ్లిక్ మరుగుదొడ్లు కడితే ఏమవుతుందంటే కొన్ని రోజులు పాడైపోతాయి, మళ్ళీ మొదటికి వస్తుంది వ్యవహారం అంతా కూడా. కాబట్టి రాళ్ళు పడే పడని చోట కొంత సాధ్యమైతే ఎక్కడ వీలైతే అక్కడ విలేజ్ సెక్రటరీ గారు, సర్పంచ్ కానీ మిగతా టీడీపీ జనసేన నాయకులు కానీ దయచేసి ఇంటింటి మరుగుదొడ్లు ఏర్పాట్లు చేస్తాను, దాన్ని అక్కడే వాడుకోండి. తప్పని పరిస్థితుల్లో కొన్ని కడదాం, ఇక్కడ కూడా కడదాం, ఇక్కడ ఎక్కడో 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 చోట ఖాళీ ప్లేస్ చూసుకొని ఆ దాన్ని కట్టి అక్కడ కూడా మరుగుదొడ్లు ఏర్పాటు చేసే పని కూడా చేస్తాను. మూడోది, నేరుగా ఈ బోర్డు చూసి, ఇక్కడ బోర్డు ఉంది, ఇక్కడ ఈ బోర్డు మంచినీళ్ల కుళాయికి సంబంధించిన బోర్డు. అది రెండు మూడేళ్ల కింద ఎప్పుడో కట్టిన, దాని మీద డేట్ లేదు. నరేంద్ర మోదీ గారు నేరుగా, ప్రధాని నరేంద్ర మోదీ నేరుగా గ్రామాలకు వేసే డబ్బులు ఇవన్నీ కూడా. మీకు తెలుసో తెలీదో, ఈ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా రెండు సార్లు ఈ గ్రామానికి డబ్బులు వేసినాం. సర్పంచ్ అకౌంట్ లో నేరుగా పడతాయి ఆ డబ్బులు. ఈ పార్టీ ఆ పార్టీని కాదు, ఏ పార్టీ సర్పంచ్ అయినా పడతాయి. ఈ రెండు సార్లు ఎంత పడింది నీ దగ్గర?
ఎనిమిది ఎనిమిది ఎనిమిది
ఎనిమిది లక్షల రూపాయలు సర్పంచ్ అకౌంట్ లోకి వేసాం. ఎందుకంటే ఇప్పుడు రాత్రి రాత్రికి సర్పంచ్ మార్చలేం కదా, అందువల్ల ఏదో ఒకటి తీసి.
మేము సొంతంగా ఇంటికి ఎవరింటికి వాళ్ళే పైప్ లైన్ పైప్ కొనుక్కొచ్చుకొని ఎవరింటికి వాళ్ళే పదివేలు పదహైదు వేలు ఇరవై వేలు దాకా ఖర్చు వచ్చినా మేమే మెయిన్ కుళాయి పైప్ నుంచి మేమే వేసుకున్నాం సార్ డబ్బులు ఖర్చు పెట్టి. వీళ్ళైతే బిల్ చేసుకుని తిన్నారు. దీని గురించి ఎంక్వైరీ జరగాలి సార్ కంపల్సరీ.
వందకు వంద శాతం తమ్ముడు చెప్పింది నిజం. ఒకప్పుడు అడ్డంగా దోచేసిన మాట వాస్తవం, దాంట్లో ఏం అనుమానం లేదు. అది ఇది అని తేడా లేకుండా దోచేసిన మాట వాస్తవమే. ఏం చేయాలి? కానీ మళ్ళీ ఇప్పుడన్నా మొదలు పెట్టి మొదటి నుంచి వేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు మన దగ్గర. విచారణ చేయిస్తాం తమ్ముడు తప్పనిసరిగా.
దాని గురించి జరిగితేనే సార్ ఏమనేది బయటపడతారు. సర్పంచ్ ఎవరు, ఎంపీటీసీ ఎవరు,
ఎస్, ఎందుకంటే ఒక గ్రామంలోనే ఇంత డబ్బులు పోయినాయి అంటే నలభై మూడు గ్రామాల్లో నలభై మూడు వార్డుల్లో టౌన్ లో ఎంత జరిగి ఉంటుందో ఆలోచన చేయండి.
కాలేదు సార్.
కానీ ఇప్పుడు అవన్నీ ఒకవైపున వెతుక్కుంటూనే ఇంకో వైపున డబ్బులు తెచ్చి కొంత పనులు చేయాలి ఇక్కడ కదా. ఎందుకంటే
ఆ ఇంటింటి కుళాయిలు అక్కడి నుంచి దాకా ఇక్కడ ఒకటి సార్. ఈ ఊరంతా ఏం రాలేదు.
సరే, రెండోది ఇప్పుడు
ఏ ఒక్క ఏరియా మాత్రం రాలేదు. ఒక్కటే పైప్ మాత్రం వచ్చింది ఏకంగా.
సరే నాన్న ఇప్పుడు వేయిస్తాం రా, ఇంకా అరుస్తా ఉంటే లాభం లేదు కదా.
ఏ కాదు సార్, ముందు మనం ఎస్టిమేషన్ వేయించింది ఎస్సీ కాలనీ ఎక్కడైతే వేసినామో అదంతా వేసినాం.
సరే నాన్న, ఇప్పుడు వీడి పార్టీలు నాకు క్లారిటీ ఉందిరా.
అదే
ఎందుకంటే నాకెంత కష్టంగా ఉంటుంది చెప్పు. ఎదురుగా నన్ను గెలిపించినటువంటి తమ్ముళ్ళు, అర్థమైందా? ఇంకో పక్క జనసేన కార్యకర్తలు, ఇప్పుడు కొత్తగా చేరినటువంటి బీజేపీలో చేరినటువంటి వైసీపీ వాళ్ళు, ఎంత ఇబ్బంది ఉంటుంది చూడు, మీరు అర్థం చేసుకోవాలి. మీ మీ సరేరా, నువ్వు ఆగరా.
చెప్తున్నాడు చెప్తున్నాడు చెప్తున్నాడు.
ఈ ఇబ్బంది డెఫినెట్ గా కొన్ని రోజులు ఉంటది, రాజకీయంగా ఈ సమస్య ఉంటది నాకు తెలుసు. కానీ తప్పదు, మనం దీన్ని ఎదుర్కోవాలి. ఊరినంతా ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. సో మంచినీళ్ల కుళాయికి సంబంధించినటువంటి విషయాలు కూడా తప్పనిసరిగా చేయాలి. ఈ రోజు చూడండి, నేను ఎమ్మెల్యే పెట్టి రోడ్డు వేశాం. ఈ రోడ్డు అయిపోయింది, ఇంకొక రెండు నెలలు అంటే మార్చి తర్వాత ఇంకొక రోడ్డు వేస్తాను. ఆ పక్క రోడ్డు ఉంది ఒకటి, అట్లా వేస్తాను. ఈ ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో ఊర్లో అన్ని రోడ్లు పూర్తి చేస్తాం. దాంతో ఊరంతా ఎక్కడ పోయినా సరే సిమెంట్ రోడ్లతో కళకళలాడుతా ఉంటాయి.
అంటే ప్రతి మూడు నాలుగు నెలలకి ఒక రోడ్డు వేసినా ఐదేళ్లలో రోడ్లు అయిపోతాయి, అయిపోవా? అయిపోతాయి. దాంతో పాటుగా డ్రైనేజీలు, నాకు ఇది చాలా ముఖ్యంగా అనిపిస్తా ఉంది, ఇది చాలా భయంకరంగా ఉంది. దానికి డబ్బులు కూడా కోట్ల రూపాయలు కావాలంటున్నాడు ఇంజనీర్. ఏ నుంచి తేవాలో దేవుడు డబ్బులు ఇవ్వాల్సిందే ఇప్పుడు అర్జెంటుగా. ఇది చాలా సీరియస్ అంశంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఇక మంచినీళ్లను శుద్ధి చేయడానికి, అంటే మంచినీళ్ళు నీళ్ళు వచ్చినప్పుడు సరిగా ఉండవు, వాటిని ఫిల్టర్ బెడ్స్ మార్చాలా, ఫిల్టర్ బెడ్స్ ని నీట్ గా చేసి శుద్ధమైన నీళ్లు ఇవ్వాలా. దానికోసం రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలా. రెండు లక్షల రూపాయలు వినాలే చెప్పేది. అలాగే మిగతా కార్యం మంచి నీళ్ల కోసం, డ్రైనేజీల కోసం, డ్రైనేజీలు క్లీన్ చేస్తున్నారా? డ్రైనేజీలు నీట్ గా క్లీన్ చేయించాలా, చేస్తున్నారా?
సార్ మా ఇంటికి లేదు సార్, మా ఇంటి దగ్గర లేదు.
ఎవరన్నా ఉంటే నా తమ్ముడు ఏదో మాట్లాడాలంట. రైట్ రా.
చేసేరా మీరు వాళ్ళు పని చేసిన.
Evening, sir. So, hats off to you, sir, being a game changer in the history of Adoni Constitution. And I, and uh, we see you, sir, as a beacon of hope and a torch bearer for a progressive and prosperous uh, Adoni constituency. And I would like to bring to you to your notice three, two things, sir.
అందరికి అర్థమయ్యేలాగా మాట్లాడు తెలుగులో.
Sir మీ నోటీస్ మీ దగ్గరకు రెండు థింగ్స్ తీసుకురావడం సార్. ఒకటంటే మాకు వాటర్ సమస్య సార్. మాకు తుంగభద్ర వాటర్ అంటే ఒక అమృతంతో సమానం సార్. ఆ వాటర్ మాకు నెలలో ఒక టూ టైమ్స్ వస్తుంది. అది వచ్చినా కూడా పది నిమిషాల నుంచి ఒక ఇరవై నిమిషాల వరకు సార్ సార్ కంప్లీట్ గా బంద్ అయిపోతుంది. తర్వాత వాళ్ళు అమృత కోసం వచ్చిన వాళ్ళు అందకుండా ఉత్తబిందుతో వెళ్ళిపోతున్నారు సార్. అది మరి ఒక సమస్య సార్. మాకు దానివల్ల పరిష్కారం ఏదైనా ఒక టూ టూ వీక్స్ లో ఒక టూ టైమ్స్ అయినా ఒక వన్ అవర్ డ్యూరేషన్ తో వస్తే మాకు నా పుష్కలంగా వాటర్ ఉంటుంది సార్. ఇంకా రెండో సమస్య ఏమంటే సార్, ఇక్కడ శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు సార్. వాళ్ళు యాక్చువల్గా అయితే సైనికుల్లాగా ఆ, మా మా ఊరి యొక్క పరిస్థితి డ్రైనేజ్ క్లీన్ చేస్తారు, ఆ బ్లీచింగ్ పౌడర్ చల్లుతారు సార్. కానీ వాళ్ళకి ఎయిట్ మంత్స్ అయింది సార్. అయినా కూడా వాళ్ళకి ఏంటిది వాళ్ళకి ఏంటిది సార్, వాళ్ళ శాలరీ లేదంటే వాళ్ళ ఏంటి సార్ బతుకు తెరువు కోసం వాళ్ళు చేస్తున్నారు. కానీ వాళ్ళకి సరైన రీతిలో ఉంది సార్. వాళ్ళు so their heart is bleeding it's sir.
నువ్వు మంచినీళ్లకు సంబంధించిన ఆఫీసరు ఈయన, ఈయన పెద్ద ఆఫీసరు, చాలా మంచి ఆఫీసరు. ఈయన చెప్తాడు దాన్ని ఎట్లా సమస్య పరిష్కరించాలి.
అందరికి నమస్కారం అండి. సార్, ఊర్లోకి ట్యాంక్ నీళ్ళు వస్తున్నాయి కానీ ప్రాబ్లం ఏంటంటే మోటార్లు వేస్తున్నారు, పవర్ కట్ చేయండి ఒక వన్ అవర్ అంటున్నారు సార్. మోటార్లు వేసుకోవడం వల్ల ముందుకు రావట్లేదు అంటున్నారు. గ్రామ పంచాయతీలో ఆ నీళ్ళు ఉన్న గంట పవర్ కట్ చేస్తే అన్ని విలేజ్ అన్ని వీధులకి
అదొకటి మన
నీ మంచి
ఎయిట్ సెవెన్ అవర్స్ రావచ్చు.
త్రీ అవర్స్ కాకుండా సెవెన్ అవర్స్ కావాలంటున్నారు సార్.
మొన్న వేసిన ఆయనకు ఒకటి వస్తున్నా సార్. అది అందరూ ఇదే బాధపడతారు.
ఒకటి, దయచేసి మోటార్లు వేయొద్దు అని ఇంజనీర్ గారు చెప్తా ఉన్నారు. ఎవరన్నా మోటార్లు అట్లా వేసి లాగేస్తా ఉంటే కింద నీళ్లు రావు అని చెప్తా ఉన్నాడు. అదొకటి. రెండవది, నీళ్లు ఎక్కువసేపు వదలాలా అని చెప్తా ఉన్నారు. దాన్ని కూడా ఎక్కువసేపు వదిలే ఏర్పాట్లు చేస్తాం. మూడోది, తమ్ముడు చెప్పినట్టుగా పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు లేవు అంటున్నాడు. సర్పంచ్ గారు, మీరు తప్పనిసరిగా వాళ్ళ జీతాలు వేసే ఏర్పాటు చేయండి.
చేస్తాం సార్, చేస్తాం సార్, చేస్తాం.
ఓకే, ఆ ఇబ్బంది లేకుండా చేస్తారు, సరేనా? ఇంకా ఈ ఊరు అయ్యా మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. ఈరోజు మీ కరెంటు సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఏమి లేవు. ఓకే, వోల్టేజ్ బాగానే వస్తుంది కదా, వెరీ గుడ్. మోటార్లు అన్ని కరెక్ట్ గా. రెండోది, ఇక్కడ డాక్టర్లు ఆయాలు ఉన్నారు. మీరు పైకి ఎక్కద్దమ్మా, అక్కడే ఉండండి. మాట్లాడతారా? ఆ మీరు దాని మీద నిలబడండి, కనబడతారు. జరగండి రా. రే అక్కడ చూడండి ఒకసారి.
బ్రహ్మాండ కావాలి సార్.
ఆ ఇప్పుడు ఆమెను చూసారా ఎప్పుడన్నా?
సార్
చూసారా? Very good, very good. అందరూ చేతులు ఎత్తున్నారమ్మా, మంచి పని చేస్తున్నావు, చాలా సంతోషం తల్లి. మీ మెడికల్ టీం బాగుంది. ఇప్పుడు ఆమె ఆమె నాకు రాగానే నేను అడిగాను, ఎంతమందికి గర్భవతులు ఉన్నారు ఇక్కడ అని చెప్పాను. నలభై ఎనిమిది మంది గర్భవతులు ఉన్నారన్నారు. దాంట్లో ఇరవై ఏడు క్రిటికల్ కేసులు అంటే, క్రిటికల్ కేసులు అంటే కష్టమైన కాన్పులు ఉన్నాయి అని చెప్తా ఉంది. నేను అడిగిన, ఎందుకమ్మా కష్టమైన కాన్పులు అంటే, ఆడబిడ్డలు పుడతారంటే మగపిల్లడు కావాలని వీళ్ళు కనిందే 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 కనింది సార్ అని అంటున్నాడు ఆయన. ఆమె పెద్ద ఆ డాక్టర్ అంటా ఉంది, అరే దయచేసి దండం పెడతాను రా బాబు, ఆ మగబిడ్డ కావాలని చెప్పి మీరు ఐదారు మందిని పది మందిని కంటే కష్టం రా నాయన, ఒక ఇద్దరు ముగ్గురు చాలా బా అని మీకు అందరికీ కూడా నేను ఆడబిడ్డ అంటే లక్ష్మిరా. నేను అంటే నేను నా భార్య ఆడబిడ్డ కావాలని కన్నా వరుసగా ఇద్దరిని కంటే కూడా ఇంక ఆడబిడ్డ ఇద్దరు మగవాళ్ళే పుట్టినారు, ఇంక వద్దులే అని ఆపేసాం మేము, మీలాగా చేయలే. కానీ నేను ఇప్పుడు చెప్తున్నాను చూడు, మగబిడ్డల కంటే ఆడబిడ్డలు వందకు వంద శాతం బెటరు. ఆడబిడ్డలు ఉన్న వాళ్ళు సంతోషపడండి, ఆడబిడ్డలు మనల్ని పట్టించుకుంటారు, మగబిడ్డలు మనల్ని పట్టించుకోరా నాయన, మీరు అర్థం చేసుకోండి. కాబట్టి మగబిడ్డ కోసం కనడమే కరణం అనే పని ఆపేసేయాల్సిందిగా నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రౌడీలు ఒప్పుకోను, గూండాలు ఒప్పుకోను, అర్థమైందా? ఎవరి పొలంలో ఎవరి స్థలంలో వాళ్ళు ఉండాలా.
మన పాస్బుక్ సార్, మన పాస్బుక్
ఎస్ఐ గారు ఇక్కడే ఉన్నారు. అరే ఎస్ఐ గారు ఎత్తండి రా పైకి.
చూసారా, ఎస్ఐ గారు ఎత్తి పైకి పెడతారు మీరు. గొప్పరా గొప్పలు సరే. దయచేసి ఓపికగా వీళ్ళ సమస్యలన్నీ విని న్యాయం చేయడానికి ప్రయత్నం. న్యాయం ఏ పక్క ఉంటే ఆ పక్క, గొడవలు పడకుండా ఎస్ఐ గారు చెప్పినట్టు విని మీ సమస్యలన్నీ పరిష్కరించుకోండి. అర్థమైందా? ప్రశాంతంగా ఉండి. ఎవడన్నా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, పార్టీలతో సంబంధం లేకుండా ఎవడు గొడవలు చేసినా వదలద్దు, అందరికీ న్యాయం జరగాల. ఎవడన్నా కబ్జాలు, ఇంతకుముందు కబ్జాలు గిబ్జాలు చేసినారని మా తమ్ముళ్ళు చెప్తారు. అధికారంలోకి వచ్చి ఎప్పుడైనా సరే అధికారంలో వచ్చే మంచి జరుగుతుందని ఆశగా ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఓపికగా విని దయచేసి పరిష్కారం చూపించాల్సిందిగా మీరేమైనా చెప్పాల్సి వస్తే చెప్పండి.
అలాంటి
చెప్పండి చెప్పండి.
అలాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఆపోజిట్ పార్టీ వాళ్ళని పిలిచి మాట్లాడి లీగల్గా ఏదైనా ఉంటే ఖచ్చితంగా న్యాయం చేస్తాం.
ఏమి కంగారు పడద్దండి. మంచి ఎస్ఐ ఉన్నాడు ఇక్కడ, మంచి ఆఫీసర్ అయినా, చాలా మంచి పేరున్న ఆయన మీకు వేశాం. తప్పనిసరిగా మీ కష్టాలన్నీ కూడా జాగ్రత్తగా విని సమయం ఇచ్చి మీ కష్టాలు తీరుస్తాడు. సరేనా? రైట్, సెలవు. ఇంకా నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం. భారత్ మాతాకి.
నీళ్ళు ప్రాబ్లం, తొంభై నీళ్ళు నెలకు ఒకసారి వస్తాయి. అదొక ప్రాబ్లం సార్. ఈ రెండు ఈ కాలనీ మొత్తం భరించేది ఆ డ్రైనేజ్ కాలువ ఫుల్ మొత్తం స్మెల్ సార్. దాన్ని డ్రైనేజ్ చేయాలి. ఆ కాలనీ మొత్తం.